రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పొదలకూరు పంచాయతీ పరిధిలోని లింగంపల్లిలో తనకు ఓటు వేయని వాళ్లు త్వరలో బెంగళూరు, హైదరాబాద్కు వెళ్లే రోజులు వస్తాయని, ఇరవై రోజుల్లో తన అధికారంలోకి రానున్నట్లు బెదిరింపు చర్యలకు పాల్పడిన మంత్రి కాకాని వీడియోలు తమ వద్ద ఉన్నాయని, వాటిని ఆధారంగా చేసుకుని ఎన్నికల అధికారులు, పోలీసులు మంత్రి కాకానిపై కేసు నమోదు చేయాలని నెల్లూరు జిల్లా పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు డిమాండ్ చేశారు. మంగళవారం ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతిని పురస్కరించుకుని స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సైకో నియోజకవర్గంలో మంత్రి కాకాని మరో సైకోలా వ్యవహరిస్తున్నారని అన్నారు. వారం రోజుల్లో వీరి ఆగడాలకు ప్రజలు అంతిమ తీర్పు ఇవ్వబోతున్నారని అన్నారు. ఓటమి అంచుల్లో ఉండి కూడా ప్రజలపై, ప్రతిపక్ష నాయకులపై కక్ష తీర్చుకునే చర్యలకు ఇంకా వాళ్ళు ఉపక్రమిస్తున్నారంటే వారు రాజకీయంగా ఎంత పతనమయ్యారో అర్థం చేసుకోవచ్చని అన్నారు.
సైకోలకి కేసులు పెట్టి ప్రజలని, నాయకుల్ని వేధించినటువంటి విధానం ఎవరు చేయలేరు. వీళ్ళకి ఇక మరో వంద సంవత్సరాల చరిత్రలో కూడా కేసులు పెట్టి వేధించడంలో వీరి రికార్డును అధిగమించే శక్తి ఎవరికి ఉండబోదనుకుంటున్నా నేను. రేపు ఎల్లుండి నాలుగో తేదీతో అంతం కాబోతున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజుకు కూడా వేధింపులు మానలా, అధికారులను బెదిరించడం మానలా. మానవతా దృక్పథంతో ఎప్పుడో పన్నెండో తేదీ ఏప్రిల్లో పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు ప్రచార కార్యక్రమాలలో వెళ్తున్నప్పుడు చెర్లోపల్లి ఎస్టీ కాలనీలో చిన్న పిల్లలు చెప్పులు లేకుండా నడుస్తుంటే చూసి చలించిన ఆయన ఓ యాభై రూపాయలు ఆ పిల్లవాడికో ఎవరికో ఇచ్చారంట. దాని మీద అనేక ఎంక్వైరీలు వేశారు. గతంలో రెండుసార్లు అధికారులు మానవతా దృక్పథంతో వారు అడిగితే ఆయన ప్రచారానికి ఓట్లకి కాదు, ఆనాటికి ఆయన అభ్యర్థి కాదు, ఎన్నికల సమగ్రతలో భాగంగా తిరుగుతున్నాం ఇచ్చారని రెండుసార్లు అధికారులు రిపోర్ట్ రాసినా కానీ ఈ మంత్రి ఈయన పైశాచిక ఆనందం కోసం అధికారులు బెదిరించి నిన్న రాత్రి ఒక కేసు నమోదు చేయించడం జరిగింది. సంతోషం, ఆఖరి వరకు మీ అధికారాన్ని పుష్కలంగా వినియోగించుకుంటున్నారు. మీరు మీరు మాకందరికి కూడా రేపు రాబోయే రోజుల్లో ఆదర్శంగా ఉంటారు పాపం. అయితే ఈ మంత్రి గత నెలలో పదో తేదీ ఎన్నికల కోడ్ ఎలక్షన్ పదమూడు జరిగింది. ప్రచార పర్వానికి ఆఖర నిమిషంలో పొదలకూరు టౌన్లోనే ఆయన సొంత మండలంలో లింగంపల్లి ఎస్సీ కాలనీలో ఒక ప్రచారం ఒక కార్యక్రమాన్ని వెళ్ళాడు. ఆ కార్యక్రమంలో మీరందరూ చూసుంటారు, ప్రచార మాధ్యమాల్లో వచ్చింది.
బెదిరి మంత్రిగా ఉండి, స్థానిక శాసనసభ్యుడిగా ఉండి, అభ్యర్థిగా ఉండి నేను వస్తున్నా పనుకున్న నన్ను తట్టి లేపారు, ఇరవై రోజుల్లో నేను వస్తున్నా మీరందరూ హైదరాబాద్కి బెంగళూరుకి పారిపోయేటట్టు చేస్తానని బెదిరించాడు. ఓట్లు వేసేటప్పుడు ఆలోచించుకోండి, నేను స్థానికుణ్ణి, నాకు వేయకపోతే మీకు అందరికీ పుట్టగతులను మీ అంతు చూస్తానని బెదిరించాడు. అవన్నీ తప్పులు కాదా అని నేను అడుగుతున్నా. మోటాగా తీసుకోవాలి. ఆర్ఓ గారు ఎన్ని ఎన్నికల కమిషనర్ వెంటనే కేసు నమోదు చేయాలి. ఆ ఎస్సీ కాలనీలో బెదిరించాడు, బెదిరించినట్టు వీడియో సాక్ష్యాలు ఉన్నాయి, మీడియాలో వచ్చింది. మరి ఎందుకు కేసు కట్టట్లేదు అధికారులు అని అడుగుతున్నా. మీరు ఓటమి అంచున చేరి ఈ ప్రజలని బెదిరించడం, మంత్రిగా ఉండి నేను వస్తే ఇరవై రోజుల తర్వాత ఈ నియోజకవర్గంలో నాకు ఓటైన వారు ఎవరిని ఉండేను, మిమ్మల్ని అందరినీ హైదరాబాద్కి బెంగళూరుకి తరలిస్తానంటాం తప్పు కాదా అంటున్నా.